మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, Andhravilas movie news channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
కాంతార చాప్టర్ ఒకటి విడుదల కానున్న నేపథ్యంలో ఓవర్సీస్లో దాని టికెట్ ధరలు వివాదాస్పదంగా మారాయి. తెలుగు వెర్షన్ టికెట్ ధరలు హిందీ వెర్షన్ కంటే రెట్టింపు ఉండటంపై ప్రేక్షకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇది డిస్ట్రిబ్యూటర్ల నిలువుదోపిడి అంటూ విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఒకటి పాన్ ఇండియా ట్రెండ్ వచ్చాక తెలుగు సినిమాల క్రేజ్ పెరిగింది. అంతేకాదు వరల్డ్ వైడ్గా తెలుగు సినిమాలు మంచి మార్కెట్ చేస్తున్నాయి. ఇక పాన్ ఇండియా సినిమా అయితే చాలు టికెట్ ధరలు అమాంతం పెరుగుతున్నాయి. పీవీఆర్, ఐనాక్స్, ఐమాక్స్ వంటి మల్టీప్లెక్స్ సినిమా చూడాలంటే సామాన్యులు జంకుతున్నాడు. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ మల్టీప్లెక్స్ వెళ్లాలంటే అమ్మో అంటున్నారు. ఆడియన్స్ని మూవీ టికెట్ రేట్స్ సమస్య వెంటాడుతుంది. ముఖ్యంగా ప్రీమియర్స్ టికెట్ ధరలు ఆకాశాన్ని తాకుతున్నాయి. ఇది ఒక్క ఇండియాలోనే కాదు, ఓవర్సీస్ లోనూ ఇదే సమస్య. అక్కడ అన్ని భాషల్లో సినిమా టికెట్ రేట్ ఒకలా ఉంటే తెలుగు సినిమా టికెట్ రేట్లు మరోలా ఉంటున్నాయి. ఓవర్సీస్లో తెలుగు మూవీ డిస్ట్రిబ్యూటర్స్ ఆడియన్స్ని దోచేస్తున్నారంటూ తరచూ వాదనలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే ఎన్నో సందర్భాల్లో ఇది ప్రూవ్ అయింది. మొన్నటి మొన్న వార్ రెండు మూవీ టైంలో డిస్ట్రిబ్యూటర్ల నిలువు దోపిడి బట్టబయలు అయింది. హృతిక్ రోషన్, ఎన్టీఆర్ మల్టీస్టారర్గా హిందీలో తెరకెక్కిన వార్ రెండు మూవీ గతనెల విడుదలైంది. ముందు రోజు ఇండియాతో పాటు ఓవర్సీస్లో మూవీ ప్రీమియర్స్ పడ్డాయి. తెలుగు, హిందీలో రిలీజ్ అవ్వగా ఈ సినిమా హిందీ వెర్షన్ ముప్పై ఆరు డాలర్లు అయితే అదే తెలుగు వెర్షన్కి అరవై డాలర్లు చార్జ్ చేశారు. రెండు ఒకే సినిమా, పైగా హిందీతో తెరకెక్కిన ఈ చిత్రం తెలుగు వెర్షన్కి అంతరెట్లు ఏంటని ఆడియన్స్ షాక్ అయ్యారు. ఇప్పుడు ఇలాంటి అనుభవమే మళ్లీ తెలుగు ఆడియన్స్కి ఎదురైంది. మరికొన్ని రోజుల్లో కన్నడ మూవీ కాంతార చాప్టర్ ఒకటి విడుదల కాబోతోంది. రిషబ్ శెట్టి స్వీయ దర్శకత్వంలో నటిస్తూ తెరకెక్కించిన ఈ సినిమా అక్టోబర్ రెండున వరల్డ్ వైడ్గా రిలీజ్ కాబోతోంది. ఇప్పటికే అడ్వాన్స్ బుకింగ్స్ ఓపెన్ అయ్యాయి. ఇక్కడ కాంతార హిందీ వెర్షన్ ఉదయం పది గంటల ఇరవై ఐదు నిమిషాలు డాలర్లు ఉంటే తెలుగు వెర్షన్కి ఇరవై డాలర్లు ఉంది. రెండు డబ్బింగ్ వెర్షన్లే అయినా ఒకే సినిమాకి టికెట్ల రేట్స్ విషయంలో ఇంత వ్యత్యాసమేంటని ప్రశ్నిస్తున్నారు. హైదరాబాద్ వచ్చిన చిరంజీవి, బాలయ్య వ్యాఖ్యలపై మరోసారి స్పందించిన మెగాస్టార్ అదే థియేటర్, అదే టైం, అదే సినిమా, కానీ హిందీ లాంగ్వేజ్ టికెట్ ధర మాత్రం పది ఇరవై ఐదు డాలర్లు ఉంటే Telugu version movie ticket rate ఇరవై డాలర్లు ఉంది. ఇదంతా చూస్తుంటే అక్కడి తెలుగు డిస్ట్రిబ్యూటర్స్ తెలుగు ఆడియన్స్ని నిలువు దోపిడీ చేస్తున్నారనిపిస్తుంది. ఇప్పటికే చాలా సినిమాలకు అది ప్రూవ్ అయింది. ఇప్పుడు కాంతార చాప్టర్ ఒకటి మూవీ టైంలో మరోసారి ఇది ప్రూవ్ అయింది. ఈ విషయమై అక్కడి తెలుగు ఆడియన్స్ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తెలుగు డిస్ట్రిబ్యూటర్స్ తగ్గాలని, ఒకే సినిమాలకు టికెట్ రేట్స్ విషయంలో ఇంత వ్యత్యాసం ఏంటని ప్రశ్నిస్తున్నారు. ఈ విషయంలో మూవీ నిర్మాతలు చొరవ తీసుకుని టికెట్ రేట్స్ పెంపుపై నిర్ణయం తీసుకోవాలని అంటున్నారు. ఓవర్సీస్లో తెలుగు సినిమా టికెట్ ధరలపై తరచూ వస్తున్న ఆరోపణలు కాంతార చాప్టర్ ఒకటి విషయంలో మరోసారి నిజమయ్యాయి. దీనిపై డిస్ట్రిబ్యూటర్లు, నిర్మాతలు స్పందించి ప్రేక్షకుల సమస్యను పరిష్కరించాలని పలువురు కోరుతున్నారు.